Hello everyone, welcome back to our channel. ఈరోజు బాగా ట్రెండింగ్లో ఉండే Alia cut kurti cutting and stitching అనేది ఈ వీడియోలో షేర్ చేయబోతున్నానండి. ఈజీ మెథడ్, ఈజీగా ఉంటుంది. ఒకసారి చూస్తేనే మీకు కూడా అర్థమైపోతుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫస్ట్ అయితే టాప్ అండి. టాప్కి వచ్చేపాటికి ఇలాగ క్లాత్ని 2 ఫోల్డ్స్ అయితే వేసుకున్నాను. ఎప్పుడైనా ఏది కుట్టినా మన సైడ్ వచ్చేపాటికి క్లోజింగ్ ఉండాలి, మన ఆపోజిట్ వచ్చేపాటికి ఓపెనింగ్ ఉండాలండి. ఓపెన్ సైడ్స్ అనేవి మన ఆపోజిట్లో ఉంటాయన్నమాట. క్లోజింగ్ వచ్చేపాటికి మన సైడ్ ఉంటుంది. నేను టాప్ లెంత్ వచ్చేపాటికి 15 అయితే తీసుకుంటున్నానండి. 15 సరిపోతుంది. ఎస్ సైజ్ వాళ్ళకైతే ఈ మెజర్మెంట్స్ అనేవి కరెక్ట్గా ఉంటుంది. అలాగే వెడ్త్ వచ్చేపాటికి 10 తీసుకున్నాను. షోల్డర్ వచ్చేపాటికి 6 తీసుకున్నాను. అలాగే నెక్ లెంత్ వచ్చేపాటికి 6 తీసుకుంటున్నాను. ఏంటి అని అంటే వీ నెక్ పెడుతున్నానండి. ఇప్పుడు చాలామంది ఆలియా కట్కి వీ నెక్కే కదా, అందుకని 6 అయితే తీసుకున్నాను లెంత్. అలాగే నెక్ వెర్త్ వచ్చేపాటికి 3 తీసుకుంటున్నానండి. ఎందుకంటే వీ నెక్ వచ్చేపాటికి 3 కన్ఫామ్గా ఉండాలి. 3.5 తీసుకున్నా కూడా బెటర్ అనమాట. అలాగే నడుము సైజ్ వచ్చేపాటికి 16 ఉందండి. ఆది డ్రెస్ ఉంది కదా, దాన్ని 16 అయితే మెజర్ చేసుకున్నాను. 6లో హాఫ్ అయితే 8 తీసుకుంటున్నా. ఆల్రెడీ ఇది 2 ఫోల్డ్లో ఉంది కాబట్టి హాఫ్ తీసుకోవాలి. 8 అయితే తీసుకున్నాను. అలాగే 2 ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచెస్కి మార్క్ చేసుకున్నా. ఇప్పుడు ఆర్మ్ రౌండ్ వచ్చేపాటికి 6కి ఒక మార్కింగ్ అయితే ఇచ్చేసుకున్నాను. చెస్ట్ లూజ్ వచ్చేపాటికి 8.5 ఉందండి. అలాగే 2 ఇంచెస్ ఎక్స్ట్రా ఉంది. ఇంకా ఖర్చులోకి వెళ్ళిపోద్దని కంప్లీట్గా పెట్టేసేసుకున్నాను. మొత్తానికి ఆర్మ్ రౌండ్ అయితే ఒక లైన్ అయితే డ్రా చేసేసి లైట్గా ఒక షేప్ అనేది ఇవ్వండి. 1 ఇంచ్ వరకు ఎక్స్ట్రా పెట్టుకోవాలి. 1 ఇంచ్ కాడి నుంచి ఇలాగ డౌన్ తిప్పుకుంటూ ఒక మార్కింగ్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ఆలియా కట్ కుర్తీకి ఫ్రంట్ పార్ట్లో ఇలా వస్తుంది కదా, దానికోసం ఇప్పుడు మనం మెజర్ చేసుకుంటున్నాము. మన ఆపోజిట్ సైడ్ 1 ఇంచ్కి మార్క్ చేసుకొని మన సైడ్ క్లోజింగ్ ఉంది కదా, అక్కడ 3.5కి మార్క్ చేసుకోండి. ఎక్కడైతే మార్క్ చేశారో అక్కడ ఒక లైన్ అయితే డ్రా చేసేసుకోండి. ఇది వచ్చేపాటికి ఫ్రంట్ పార్ట్కి మాత్రమే ఈ లైన్ అనేది డ్రా చేసుకుంటాం. బ్యాక్ పార్ట్కి అయితే నార్మల్గా ఉంటుందండి. మనం ఆల్రెడీ లాంగ్ ఫ్రాక్స్ కుడతాం కదా, అలాగే యథావిధిగా ఉంటుంది. ఫ్రంట్ పార్ట్కి మాత్రమే ఈ షేప్ అనేది ఇచ్చుకుంటాము. ఇప్పుడు ఏదైతే లైన్స్ అయితే డ్రా చేసామో అలాగే కట్ చేసేసుకోండి. ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అనేది సపరేట్ చేసేసుకొని కట్ చేసుకోండి, ఎందుకంటే షేప్ అనేది వేరు కాబట్టి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేశాను. బ్యాక్ పార్ట్కి వచ్చేపాటికి నెక్ అనేది మెజర్ చేయలేదు. ఇప్పుడు నేను వచ్చేపాటికి హై నెక్ పెట్టుకుందాం అనుకుంటున్నానండి. అందుకనే షోల్డర్ వచ్చేపాటికి దీనికి 3.5 తీసుకున్నాను. అలాగే డౌన్ వచ్చేపాటికి I mean neck length వచ్చేపాటికి 4 అయితే తీసుకున్నాను. వెడ్త్ వచ్చేపాటికి 3.5 అయితే తీసుకున్నానండి. హై నెక్ పెట్టుకుంటున్నాను కాబట్టి మరీ టైట్గా పట్టేయకుండా ఉండాలి కాబట్టి 3.5 తీసుకున్నాను. షోల్డర్ జారడం కానీ అలా ఏమీ ఉండదు హై నెక్ కాబట్టి. డీప్ నెక్ పెట్టుకొని 3.5 పెట్టుకుంటే షోల్డర్స్ అనేవి జారుతాయి.
ఇప్పుడు బాటమ్ చూద్దామండి. నేను ఇప్పుడు ఫస్ట్ వచ్చి లైనింగ్ మాత్రమే కట్ చేసుకుంటున్నాను, మెయిన్ ఫ్యాబ్రిక్ కాదు. లెంత్ వచ్చేపాటికి 34 తీసుకున్నా. అలాగే వెడ్త్ వచ్చేపాటికి ఎలా మెజర్ చేసుకోవాలంటే ఆల్రెడీ మనం టాప్ కట్ చేసాం కదా, దాన్ని ఒకసారి బాటమ్ పార్ట్ మీద వేసి ఎన్ని ఎక్స్ట్రా ఇంచెస్ ఎక్స్ట్రా ఉందో చూసుకోండి. నాకైతే 6 ఇంచెస్ ఎక్స్ట్రా ఉందండి. 1 ఇంచ్ వచ్చేపాటికి ఖర్చులోకి పోతుంది. అలాగే 5 ఇంచెస్ వచ్చేపాటికి నేను పిల్స్ పెట్టుకుంటున్నాను, I mean కుచ్చు అనమాట, కుచ్చు పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఏదైతే మన ఆపోజిట్ సైడ్ ఉందో అక్కడి నుంచి మనం 5 ఇంచెస్కి ఒక మార్క్ అయితే చేసుకొని మన సైడ్ క్లోజింగ్ సైడ్ కూడా 1 ఇంచెస్కి మార్క్ అయితే చేసుకున్నాము. ఇది ఫ్రంట్ పార్ట్ బాటమ్ పార్ట్ అండి. ఆల్రెడీ మనం షేప్ తీసాం కదా, అలాగే సేమ్ బాటమ్ పార్ట్కి కూడా ఒక షేప్ అనేది మెజర్ చేయాలి. నేనైతే మెజర్ చేసేసి ఒక లైన్ అయితే డ్రా చేసి ఎలా చేశానో అలాగే కట్ చేసేసాను. కటింగ్ అయిపోయిన తర్వాత ఏదైతే ఫ్రంట్ పార్ట్ ఉందో దానికి ఒకసారి వేసి చూపిస్తున్నాను చూడండి. అటు 2 ఇంచెస్ ఇటు 2 ఇంచెస్ తీసేసి పిల్స్ అనేవి ఇలా పెట్టుకోవాలన్నమాట. ఎలాగా మనకి ఈజీగా అనిపిస్తుందో ఫ్రంట్ పార్ట్కి సరిపోయేటట్టుగా ఈక్వల్గా చూసుకుంటూ కుచ్చు అనేది పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ మొత్తానికి కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ చూద్దాము. ఇప్పుడు 34 లెంత్ అనేది కామన్ అండి, ఎందుకంటే ఆల్రెడీ ఫ్రంట్ పార్ట్కి 34 కాబట్టి బ్యాక్ పార్ట్ కూడా 34. అలాగే వెడ్త్ వచ్చేపాటికి 15 అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఏదైతే మనం టాప్ ఉందో అదొకసారి బాటమ్ పార్ట్ మీద వేసేసి చూసుకోండి, 6 ఇంచెస్ ఎక్స్ట్రా. అలాగే ఫ్రంట్ పార్ట్కి కూడా 6 ఉంది, బ్యాక్ పార్ట్కి కూడా 6 ఉందనమాట. 1 ఇంచ్ ఖర్చులో పోగా 5 ఇంచెస్ అనేది పిల్స్ పెట్టుకుంటాకి సరిపోతుంది. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ ఏదైతే ఉందో అది కట్ చేసుకుందాము. ఎక్స్ట్రాస్ ఏమున్నాయో ఒక మార్క్ అయితే వేసేసుకొని కట్ చేసేసుకోండి. అలాగే ఇప్పుడు మనం టాప్ అనేది ఎలా మెజర్ చేసుకున్నామో లైనింగ్ అనేది మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పెట్టి యాస్టీజ్ నేను అలాగే కటింగ్ చేసేస్తున్నానండి. ఇది వచ్చేపాటికి నాకు 300 రూపీస్లోనే ఆలియా కట్ కుర్తీ అనేది రెడీ అయిపోయింది. ఎలా అంటే కనుక మెయిన్ ఫ్యాబ్రిక్ వచ్చేపాటికి నాకు మీటర్ 48 రూపీస్ పడింది. 2 రూపీస్ తక్కువ 50 రూపీస్ అనమాట. నేను 3 మీటర్స్ తీసుకున్నాను, నాకు 3 మీటర్స్ సరిపోతుంది. 3 మీటర్స్ 150 రూపీస్ వేసుకోండి. అలాగే లైనింగ్ వచ్చేపాటికి 40 రూపీస్ తీసుకున్నారండి. 3 మీటర్స్ తీసుకొచ్చాను, 120 పడింది అనమాట. ఇంకా 300 లోపే నాకు ఆలియా కట్ కుర్తీ అనేది రెడీ అయిపోయింది. చాలామందికి ఆలియా కట్ కుర్తీ కూడా సూట్ అవ్వట్లేదండి. ఎందుకు అని అంటే వీ నెక్ వచ్చేపాటికి ఫ్రంట్ నెక్ వచ్చేపాటికి బాగా డౌన్ పెట్టేస్తున్నారు. అలాగే ఆ ఆలియా షేప్ ఉంది కదా మనకి నడుము దగ్గర, ఆ షేప్ కూడా పైకి వచ్చేస్తుంది అనమాట. అందరికీ సూట్ అవ్వట్లేదు, కొంతమందికేనే సూట్ అవుతుంది. నాకైతే ఇలాగ ఆ ఫ్యాబ్రిక్ నచ్చిందండి, ఇంకా ఆ మోడల్లో స్టిచ్ చేసుకుందామని మొత్తానికి అయితే తెచ్చేసాను. 300 రూపీస్లో నాకు డ్రెస్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ కటింగ్ అయితే చూసుకుందామండి. 2 ఫోల్డ్స్ అయితే వేసేసుకున్నాను. అలాగే లెంత్ వచ్చేపాటికి 14 తీసుకున్నాను, వెడ్త్ వచ్చేపాటికి 11 అయితే తీసుకుంటున్నాను. హ్యాండ్స్ వచ్చేపాటికి పఫ్ హ్యాండ్స్ అయితే పెట్టుకోబోతున్నానండి. వీ నెక్ వచ్చేసి ఫ్రంట్ వీ నెక్కి పఫ్ హ్యాండ్స్ బాగుంటాయి, అందుకనే నేనైతే పఫ్ పెట్టుకుంటున్నాను.
విడ్త్ వచ్చేపాటికి 11, లెంత్ వచ్చేపాటికి 14 అయితే పెట్టుకున్నాను. పఫ్కి వచ్చేపాటికి షోల్డర్ ఎటైతే మనం డ్రా చేస్తామో అక్కడి నుంచి డౌన్ 3కి అయితే మార్క్ చేసుకున్నాను. అక్కడ పఫ్ తీయడం కోసం. మామూలుగా అయితే మనకి ఎల్బో వరకు 9 ఇంచెస్ అయితే సరిపోతుంది కదండి. ఇది వచ్చేపాటికి పఫ్ కాబట్టి 14 అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు ఆర్మ్ లూజ్ ఎంత ఉందో ఒకసారి మెజర్ చేసుకోండి. 8 ఉందండి. 8 అంటే నేను 3కి డౌన్ మార్క్ అనేది పెట్టుకుంటాను. 3కి అనేది ఒక లైన్ అయితే డ్రా చేసేసాను. నార్మల్ హ్యాండ్ లూజ్ ఎంత ఉందో ఒకసారి మెజర్ చేసుకోండి. 5.5 ఉంది. 5.5 ప్లస్ 2 ఇంచెస్ వచ్చేపాటికి ఎక్స్ట్రా ఖర్చు కోసం అయితే ఒక మార్కింగ్ అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు హ్యాండ్స్ లూజ్ కాడ నుంచి ఇటు సైడ్కి వచ్చేపాటికి ఒక లైన్ అయితే డ్రా చేసేసుకోండి. ఇప్పుడు మామూలుగా హ్యాండ్ షేప్ అనేది ఎలా తీస్తామో అలాగే షోల్డర్ దగ్గర నుంచి అండి, అంటే క్లోజింగ్ సైడ్ నుంచి మనము 3 ఇంచెస్కి ఒక మార్క్ అయితే వేసేసుకొని ఒక షేప్, హ్యాండ్ షేప్ వచ్చేటట్టుగా ఒక లైన్ అయితే డ్రా చేసేసుకోండి. ఆల్రెడీ ఇక్కడ 2 లైన్స్ డ్రా చేశాను కదా, వాటికి కలిసేటట్టుగా ఒక లైన్ అయితే డ్రా చేసేసుకోండి. ఇప్పుడు వచ్చేపాటికి ఆ లైన్ కాకుండా ఆల్రెడీ షేప్ తీసాం కదండి, అక్కడికి 4.5 అయితే పెట్టుకోండి. నేనైతే ఇక్కడ బై మిస్టేక్ వచ్చేపాటికి లైన్కి 4.5 పెట్టాను. అలా కాకుండా ఇప్పుడు షేప్ తీసాం కదా, అక్కడికి 4.5 పెట్టుకొని ఒక లైన్ అయితే డ్రా చేసుకోండి. ఇదిగోండి ఇప్పుడు ఆల్రెడీ చూపిస్తున్నా కదా, అలాగే కట్ చేశాను. ఆ లైన్కి 4.5 పెట్టేసేసుకొని ఒక లైన్ అయితే డ్రా చేయండి. ఇప్పుడు ఏదైతే ఉందో 4.5 అక్కడికి మనకి కుచ్చొచ్చిద్ది అనమాట, పఫ్ హ్యాండ్ లాగా అలా వస్తుంది. అక్కడికి మీరైతే ఒక టాకా అయితే అంటే I mean చిన్నగా కట్ చేసేసుకోండి. ఎందుకంటే అక్కడి నుంచి ఇక్కడికి కుచ్చు పెట్టాలి అని ఒక ఐడియా కోసం నార్మల్గా ఒక కటింగ్ అయితే చేసేసుకోండి. మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా వేసేసి సేమ్ యాజ్ it ఈస్గా హ్యాండ్స్ అయితే కట్ చేసేసాను. ఇప్పుడు స్టిచ్చింగ్ అయితే చూద్దాము. నేను వచ్చేపాటికి నెక్ రివర్స్ చేసేస్తున్నానండి. ఎలాంటి క్లాత్ అటాచ్ చేయట్లేదు, నెక్ రివర్స్ అయితే చేసేస్తున్నా. ఇప్పుడు ఎలాగైతే నేను చూపిస్తున్నానో అక్కడ ఒక సింగిల్ స్టిచ్ అయితే వేసుకొచ్చేసి నెక్ అయితే రివర్స్ చేసేస్తున్నా. ప్రతిదీ స్టిచ్ వేసేస్తున్నా. ఇంకా ప్రతిదీ చూపించాలంటే కష్టమైపోతుంది కాబట్టి ఆల్రెడీ మీకు ఒక ఐడియా వచ్చేసి ఉండిద్ది ఎలా స్టిచ్ చేయాలి అనేది, అందుకనేసి నేను మామూలుగా చూపించేస్తున్నానండి. ఆల్రెడీ ఒక స్టిచ్ అయితే వేసేసి రివర్స్ అయి కూడా చేసేసాను. ఎక్స్ట్రా ఏది ఉందో అది కూడా కట్ చేసేసాను. ఇప్పుడు బాటమ్ పార్ట్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో బాటమ్ పార్ట్ అండి, ఆల్రెడీ మనం ఇలా షేప్ తీసాం కదా, ఇప్పుడు చూపిస్తున్న విధంగా ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. అలాగే బ్యాక్ పార్ట్ కూడా సేమ్ అండి, యాజ్ టీజ్గా లైనింగ్ అనేది ఆ ఫ్యాబ్రిక్ మీద పెట్టేసేసి ఒక స్టిచ్ అనేది వేసేసుకోండి. వన్స్ స్టిచ్ అయిపోయిన తరువాత మనకి Right side 5 inches, left side 5 ఇంచెస్కి మార్క్ అయితే వేసేసుకొని మిగతాదంతా మనకి పిల్స్ అయితే పెట్టేసేసుకోండి. ఏదైతే టాప్ ఉంటుందో, బ్యాక్ టాప్ ఉంటుందో దానికి ఈక్వల్గా స్టిచ్ కుచ్చేలు అనేవి వచ్చేటట్టుగా చూసుకోండి. అటు 5 ఇంచెస్ ఇటు 5 ఇంచెస్ పోవాలండి. మిడిల్లో మాత్రమే మనకి ఎన్ని పిల్స్ వస్తాయో చూసుకొని దానికి ఈక్వల్గా ఉండేటట్టుగా మొత్తం పిల్స్ అనేది పెట్టేసుకోవాలి. ఆ కుచ్చు మొత్తం పెట్టేసుకోవాలన్నమాట. చూపిస్తున్నాను చూడండి. అటు 5 ఇంచెస్ వదిలాను, ఇటు 5 ఇంచెస్ వదిలేసేసి మనకి మిడిల్లో ఎన్ని కుచ్చులు అయితే వస్తాయో అన్ని పెట్టుకోవాలి. బ్యాక్ పార్ట్కి మనకి సరిపోయేటట్టుగా ఈక్వల్గా చూసుకోవాలి.
మనం కుచ్చు పెట్టుకునేటప్పుడే చూసుకోవాలండి. అలాగే సేమ్ యాస్టీజ్గా ఫ్రంట్ పార్ట్కి కూడా left side 5 inches, right side 5 ఇంచెస్కి వదిలేసేసుకొని మిగతా మిడిల్ పార్ట్ ఉంది కదా, ఆ పార్ట్ వరకు మనం ఇలాగ కుచ్చు అయితే పెట్టేసేసుకోవాలి. కరెక్ట్గా చూసారా, ఫ్రంట్ పార్ట్కి ఇలాగ కుచ్చు అయితే మనకి ఫ్రంట్ ఇలా రావాలన్నమాట. ఇప్పుడు హ్యాండ్స్ కూడా సేమ్ లైనింగ్ అనేది మెయిన్ ఫ్యాబ్రిక్ మీద వేసేసి ఒక స్టిచ్ అయితే వేసేసుకుంటున్నానండి. నేను అన్నీ రివర్స్ చేసేస్తున్నాను, ఎక్కడ క్లాత్ అనేది అటాచ్ చేయలేదనమాట. అన్నీ రివర్స్ చేసేసేసి ఒక కుట్టు అయితే వేసేసుకుంటున్నాను. ఎక్స్ట్రా ఏ ఖర్చు ఉందో అదైతే కట్ చేసేసుకోండి. మనం ఆల్రెడీ 4.5కి ఒక మార్కింగ్ అయితే వేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ కాడి నుంచి మొత్తం కుచ్చు అయితే పెట్టుకొచ్చేసేయండి. ఎంత కుచ్చు వస్తుందో అంతవరకు మనకి పిల్స్ అనేది పెట్టేసుకోవాలి. ఆ పిల్సే మనకి పఫ్ హ్యాండ్ లాగా నిలబడతాయి అన్నమాట. చూడ్డానికి చూపిస్తాను చూడండి. మొత్తం స్టిచ్ వేసేసినాక హ్యాండ్స్ అనేది చాలా నీట్గా వస్తాయండి పఫ్ హ్యాండ్స్ వచ్చేపాటికి. కానీ ఒక్కటి చెప్పగలను, ఇక్కడ నేను 14 పెట్టుకున్నా కూడా ఎల్బో దగ్గరికి రాలేదండి. ఎల్బో దగ్గరికి రాలేదు, ఇంకా పైకే వచ్చింది. కాబట్టి మీరు 16, 17 పెట్టుకోండి. ఎల్బో దగ్గరికి రావాలి, పఫ్ హ్యాండ్స్ కావాలి అంటే 17 పెట్టుకోండి. ఇప్పుడు ఆల్రెడీ హ్యాండ్స్ కూడా మీకు చూపించేశాను కదా. ఇప్పుడు టాప్ వచ్చేపాటికి షోల్డర్ జాయింట్ అయితే చేసేసుకున్నాను. హ్యాండ్స్ కూడా యాస్టీజ్గా జాయింట్ అయితే చేసేస్తున్నాను. మీకు ఆ షేప్ ఒకటే కానీ ఆల్రెడీ మీకు లాంగ్ ఫ్రాక్స్ ఎలాగైతే స్టిచ్ చేస్తారో సేమ్ యాస్టీజ్గా అలాగే స్టిచ్చింగ్ అండి. ఇది వచ్చేపాటికి ఫ్రంట్ పార్ట్కి మాత్రమే షేప్ అనేది చేంజ్ అవుతుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో ఆల్రెడీ మనం బాటమ్ పార్ట్స్ ఉన్నాయి కదా, అవి కూడా అటాచ్ చేసేసుకోండి. అవి కూడా ఫ్రంట్ బ్యాక్ రెండు అటాచ్ చేసేసుకుంటే సరిపోతుంది. హ్యాండ్స్ అటాచ్ చేసేసాం, బాటమ్ కూడా అటాచ్ చేసేసిన తర్వాత జస్ట్ నార్మల్గా జాయింట్ చేసుకుంటే సరిపోతుంది. జాయింట్ చేసే ముందు ఫ్రంట్ పార్ట్కి లేస్ అయితే అటాచ్ చేస్తున్నా. చాలామంది సింపుల్గా కావాలి అనుకుంటే ఇలా వదిలేసుకోండి. అలా కాకుండా ఒక లుక్ ఉండాలి, ఆ షేప్ బాగా హైలైట్ అవ్వాలి అనుకుంటే ఒక లేస్ లాంటిది అలాంటిది వేసేసుకోండి, బాగుంటుంది. లేస్ కానీ I mean ఇప్పుడు చాలామంది మిర్రర్ వేసుకుంటున్నారు. మిర్రర్ వేసుకుంటే ఆ లుక్కే చేంజ్ అయిపోతుంది. మిర్రర్ లేసెస్ కూడా అమ్ముతారండి, బట్ హ్యాండ్తో స్టిచ్ చేసుకోవాలి. అవి కూడా మీకు దొరికితే అవి ట్రై చేయండి, లుక్ అనేది చాలా బాగుంటుంది. అలాగే రివర్స్ చేసేసుకొని జాయింట్ చేయడం మీకు విడిగా చెప్పక్కర్లేదు కదండి. మామూలుగా మనకి నేనైతే కట్స్ పెట్టుకున్నాను, దీన్నే అంబ్రిల్లా మోడల్ కూడా పెట్టుకోవచ్చు, నో ప్రాబ్లం. నేనైతే కట్స్ పెట్టుకున్నాను. హ్యాండ్స్ కాడ నుంచి కింద వరకు 23కి మార్క్ చేసేసుకొని మిగతాదంతా కట్స్ పెట్టేసేసుకున్నాను. అటు ఇటు ఒక స్టిచ్ అయితే వేసేసుకున్నాను. చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చిందో. నచ్చినట్టయితే ఒక లైక్ చేయడం మర్చిపోవద్దు. Please subscribe.